మాయదారి కాంగిరేసురో రాజన్న, మన బతుకుల మన్ను పోసెరో రాజన్న, నమ్మించి గొంతు గోసెరో రాజన్న, నట్టేటన ముంచి వేసెరో రాజన్న, నమ్మించి గొంతు గోసెరో రాజన్న, నట్టేటన ముంచి వేసెరో రాజన్న. మల్ల మొదటికొచ్చినాది తెలంగాణము, మల్ల మొదటికొచ్చినాది తెలంగాణము, ఇక మరల వడకపోతే మన బతుకు ఆగము. మాయదారి కాంగిరేసురో రాజన్న, మన బతుకుల మన్ను ఓసెరో రాజన్న, మాయదారి కాంగిరేసురో రాజన్న, మన బతుకుల మన్ను ఓసెరో రాజన్న. టిఆర్ఎస్ పాలనలో అన్నావో రాజన్న, వద్దన్న తబలా వద్దు. కరెంట్ ఎంత మంచిగుండే అన్నావో రాజన్న, ఇంట్లో నువ్వు కూసున్న అన్నావో రాజన్న, పొలమంతా వారుతుండే అన్నావో రాజన్న, పొలమంతా వారుతుండే అన్నావో రాజన్న, కాంగిరేసు పాలనొచ్చి అన్నావో రాజన్న, కరెంటేమో కాటగలిసే అన్నావో రాజన్న. కరెంటు జాలక మోటరు గాలిపోయెరో, కరెంటు జాలక మోటరు గాలిపోయెరో, కాంగిరేసు కోటేస్తే కర్మగాలెరో, మాయదారి కాంగిరేసురో రాజన్న, మన బతుకుల మన్ను ఓసెరో రాజన్న, మన బతుకుల మన్ను ఓసెరో రాజన్న, మాయదారి కాంగిరేసురో రాజన్న. కేసీఆర్ కూలిపోయిన వ్యవసాయాన్ని నిలబెట్టిండు. తెలంగాణలో కూలిపోయిన వ్యవసాయాన్ని నిలబెట్టిండు. కేసీఆర్ ఎజెండా ఏంది? చెరువులు, చెక్ డ్యాములు, ప్రాజెక్టులు, కరెంటు మంచిగా చేసిండు. 1,00,000 కోట్ల మీద ఖర్చు పెట్టి కరెంటును మంచిగా చేసిండు. 7,000 మెగావాట్ల ఉన్న విద్యుత్ ఉత్పత్తిని 19,000 మెగావాట్లకు తీసుకుపోయిండు. 24 గంటల కరెంటు, ఎక్కడో 2,000 ఉన్న సబ్ స్టేషన్లను 3,000 సబ్ స్టేషన్లు చేసిండు. లక్షల కొద్ది కొత్త లైన్లు వేసిండ్రు. వేస్తే కదా 24 గంటల కరెంట్ వచ్చింది. ఇవాళ రేవంత్ రెడ్డి మహారాష్ట్రలో పోయి తెలంగాణలో 24 గంటలు కరెంటు ఇస్తున్నాం అంటుండు. ఎక్కడి నుంచి ఇస్తున్నావు రా నాయన? ఎవరి కృషిరా నాయన అది?